హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు అయితే నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే గ్లాసెస్ చూపిస్తున్నానండి నేను. అన్నీ కూడా కొంచెం కొత్తగా వచ్చాయండి మోడల్స్, దానికోసం అని చెప్పేసి నేను వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, అన్నీ కూడా నేను వెయిట్లు అయితే చూపిస్తున్నానండి. మొత్తం స్టార్టింగ్ వెయిట్ నుంచి మనకి ఎంత అయితే వెయిట్ ఉంటుందో అంతవరకు కూడా నేను మీకు వెయిట్లు అయితే చూపిస్తున్నానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. చూడండి, ఇదిగో నేను స్టార్టింగ్ వెయిట్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చి ఎయిట్ గ్రామ్స్ వస్తుందండి. స్టార్టింగ్ ఎయిట్ గ్రామ్స్ మటండి గ్లాసు. చిన్నగా మనం దేవుడి దగ్గర ఏదైనా పాలు పెట్టుకోవడానికి అలాగా యూజ్ అవుతుంది అనమాట, బాగుంటుందండి. చూడండి, చాలా నీట్గా ఉంది కదండి. ప్లెయిన్ వస్తుంది మొత్తం అంతా కూడా చాలా బాగుంటది. అంత చిన్న చిన్నగా ఉన్నా కానీ కొంచెం మనకి కనిపిస్తుంది అన్నమాట అండి. ఎయిట్ గ్రామ్స్లో ఏమొస్తుందండి, ఎయిట్ గ్రామ్స్లో మనకి కొంచెం బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇది పాలు పెట్టుకోవడానికి, దేవుడి దగ్గర నీళ్లు పెట్టడానికి అలా అయితే యూస్ చేయొచ్చు అన్నమాట, బాగుంటది. చిన్నగా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగానే ఉంటదండి. ఇది వచ్చి మనకి టెన్ గ్రామ్స్ మాట అండి. ఇది లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్ ఉంటది, బాగా కనిపిస్తుంది. ఇది కూడా ప్లెయిన్ వస్తుంది. ఈ ప్లెయిన్ అయితే నేను చూపిస్తున్నాను, వేరే మనకి డిజైన్స్ లో రావని అనుకోవచ్చు మీరు, కానీ డిజైన్స్ లో అయితే ఈ వెయిట్ లో అయితే రావండి. స్టార్టింగ్ మనకి డిజైన్స్ వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా అయితే మనకి స్టార్టింగ్ వస్తాయన్నమాట. ఈ డిజైన్ లో అయితే మాత్రం మనకి ఇలా ఈ వెయిట్ లో వస్తాయి స్టార్టింగ్. డిజైన్ చెక్కుడు అవి ఉంటాయి కదండి, డిజైన్స్ అవి ఉంటాయి, అందులో అయితే ఈ వెయిట్ లో అయితే రావన్నమాట అండి. ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మనకి చాలా బాగుంటది అనమాట. ఇది వచ్చి ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చింది ఇది. ఇది కూడా చాలా బాగుంటది. ట్వంటీ గ్రామ్స్ లా మనకి గ్లాస్ అయితే కనిపిస్తది. ఇది ఎక్కువ మనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అయితే మాత్రం చాలా బాగుంటదండి. లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట అండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది ఇది గ్లాసు, బాగుంటది కూడా. పిల్లలకి ఏమన్నా చిన్నగా వాటర్ పట్టడానికి కానీ మిల్క్ పట్టడానికి అలాగైతే చాలా నీట్ గా ఉంటదండి గ్లాస్ కూడాని. ఎందుకంటే ప్లెయిన్ కదండి, నీట్ గా చక్కగా కడిగేయచ్చు, పిల్లలకి పట్టించవచ్చు, బాగుంటది. ఇది చూసారండి, ఇది కూడా మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ లో వచ్చిందన్నమాట. ఇది ఎంఎస్ గ్లాస్ అని అంటారు, రింగ్ గ్లాస్ వస్తది. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ స్టార్టింగ్ వచ్చింది. ఇది ఫస్ట్ అయితే మనకి ట్వంటీ గ్రామ్స్, అది నేను ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మీకు చూపించాను. ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిందన్నమాట. ఈ ఫిఫ్టీన్ గ్రామ్స్ కూడా మీకు ఒకసారి ఇలా చూస్తారు కదా అని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. ఫిఫ్టీన్ గ్రామ్స్ ఇది. ఇది వచ్చింది మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఈ మోడల్ అయితే బాగుంటది, కొంచెం సన్నగా ఉంటదండి గ్లాస్ వచ్చి మనకి సోల టైప్ లాగా సన్నగా వస్తది. కానీ కింద బేస్ అయితే మాత్రం బాగుంటది. కింద స్టాండింగ్ నుంచోడానికి చాలా చక్కగా ఉంటది గ్లాసు, బాగుంటది. పిల్లలకి పాలు ఇవ్వడానికి అలా బాగుంటది, టీ తాగడానికి అలా కూడా బాగుంటది. టీకి అది కూడా ఇలా సెట్ తీసుకెళ్తారండి మన దగ్గర. ఇది ఇదైతే కొంచెం స్ట్రాంగ్ గా ఉంటది అనమాట. చిన్నగా కనిపిస్తుంది కదండి మీకు, కానీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాట ఇది బాగుంటది. ఇది కూడా చాలా బాగుంటది. అంతా ప్లెయినే వస్తది మాట అండి. ఇది కూడా మొత్తం అంతా ప్లెయిన్ వస్తదండి. అలాగే మన షాప్ అడ్రస్ చెప్తున్నానండి నేను మరొకసారి తెలియని వాళ్ళకి. కాకినాడ ఖజానా అండి. ఖజానా జ్యువెలరీ పక్క సందులో, పార్కింగ్ ప్లేస్ పక్క సందులో ఉంటదండి మన షాపు. కనకదుర్గ సిల్వర్ షాప్ అని చెప్పేసి పక్క సందులో ఉంటదండి మన షాప్ అండి. ఇది చూసారండి, ఇది కొంచెం డిజైన్ వచ్చిందన్నమాట.
ఇది వచ్చి మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ మట్టండి. ఇది డిజైన్ వస్తుంది, చాలా బాగుంటది. ఇది కూడా కిందంతా కూడా గీతలు వస్తాయి, చాలా నీట్ గా ఉంటది. గ్లాస్ కూడా చూడడానికి అయితే చాలా బాగుంటది. చూసారా ఎంత చక్కగా ఉన్నదో. ఇది చెక్కడానికి కనిపిస్తుందండి కానండి, చేతికైతే ఏం తగలదు. చిన్నగా కంప్యూటర్ డిజైన్ వస్తుంది అన్నమాట. ఇది చేతికైతే ఏమీ తగలదండి. ఇది చూసారా అండి, ఇది కో గ్లాస్ అంటారు. ఇందులోనే రింగ్ వస్తుంది అన్నమాట. ఇది కూడా కంప్యూటర్ డిజైన్ తో వస్తుందండి. ఇది చూసారండి, చాలా బాగుంది కదండి. కింద బేస్ అది వచ్చి చాలా చక్కగా ఉంటది. అలాగే మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఐటమ్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్తానండి. అలాగే మన ఛానల్లో అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ అన్ని కూడా వీడియోస్ ఉంటాయండి. మీకు ఏదన్నా చూడాలని అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి మీరు చూసినట్లయితే మీరు వీడియో మీకు ఏది కావాలో అది చూసుకోవచ్చండి. బాగుంటాయి అన్ని ఐటమ్స్, పూజ ఐటమ్స్ మొత్తం అన్ని కూడా ఉంటాయండి. ఇది చూసారండి, ఇందాక చూపించిన మోడల్లోనే కొంచెం డిజైన్ వస్తుంది అన్నమాట అండి. ఇది ఇది కొంచెం కంప్యూటర్తో డిజైన్ వస్తుంది. పైన అంతా కూడా డల్ ఫినిషింగ్ వచ్చి కింద అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది అన్నమాట. మధ్యలో అంతా కూడా డల్ ఫినిషింగ్ వస్తుందండి. ఇది కూడా బాగుంటది. పైన అంతా కూడా ఇలా మనకి పట్టుకోవడానికి వీలుగా ఉన్నట్టు ఉంటది అన్నమాట. పిల్లలు కూడా చక్కగా హ్యాండిల్ చేయొచ్చండి. పైన మనకి అంచు లేదంటే పిల్లలు మనకి హ్యాండిల్ చేయలేరు అన్నమాట అండి. మనం ఏదైనా మిల్క్ వాటర్ అలాంటిది ఏదైనా ఇచ్చినప్పుడు పిల్లలు హ్యాండిల్ చేయలేరు. ఇది అలా కాదు, పైన చిన్న రింగ్ లా ఉంటది అనమాట. పిల్లలు పట్టుకోవడానికి ఈజీగా ఉండడానికి అలా రింగ్ ఇస్తాడనమాట అండి. బాగుంటదండి ఆ గ్లాస్ కూడాని. ఇది చూసారండి, ఇవి అయితే మాత్రం చాలా బాగా నచ్చాయండి నాకు. ఇవి వచ్చి మనకి ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ వచ్చాయండి సెట్. చాలా బాగుంది కదండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చక్కగా ఉంటది, చాలా బాగుంటది. టీ తాగొచ్చు, తర్వాత వాటర్ కూడా తాగొచ్చు. అంటే తక్కువ పడుతుంది వాటరు. ఇలా టీకి అయితే మాత్రం చాలా బాగుంటదండి. మనం ఏదైనా మ్యారేజ్ అలాంటిటప్పుడు మనం ఏదైనా బౌల్ అలాంటివి ఇచ్చే బదులు ఇలాంటి రెండు గ్లాసులు సెట్ ఇస్తే మాత్రం చాలా బాగా బాగుంటది. అలాగే యూజ్ అవుతుంది యూజ్ అవుతుందండి. పికాక్ డిజైన్ వస్తుంది అన్నమాట అండి. ఇది పికాక్ వస్తుంది, కంప్యూటర్ డిజైన్ తోనే పికాక్ వస్తుంది. చెక్కుడు అది ఏమీ కాదు. చూసారండి పికాక్ ఎంత బాగా నీట్ గా కనిపిస్తుంది చూసారండి. మొత్తం ఇలాగా పెయింట్ వేసినట్టుగా చక్కగా కనిపిస్తుంది కదండి. ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు ఏ ఏమి నచ్చాయో నాకు కామెంట్ చేయండి. చూసారా, ఇటువైపు ఒక డిజైన్ ఉంటది, ఇటువైపు ఒక డిజైన్ ఉంటది అనమాట. ఇటువైపు అంతా కూడా పికాక్ వస్తది, ఇటువైపు ఏమో ఫ్లవర్స్ లా వస్తాయి. మోడల్ అయితే చాలా బాగుంది. అందులోనే కొంచెం మనకి ఎక్కువ వెయిట్ మాట అండి ఇది. ఇది వచ్చి మనకి ఫార్టీ గ్రామ్స్ ఆ పికాక్ వస్తుంది. ఇటువైపున డిజైన్ వస్తుంది, కొంచెం పొడవు మాట అండి ఇది. దాని మీద కొంచెం పెద్ద గ్లాస్ వస్తుంది ఇది. దాని తర్వాత సైజ్ వస్తుంది అనమాట. ఇది కూడా బాగుంటది. నేను ఈ సెట్ చూపించింది అయితే మాత్రం నాకు చక్కగా నచ్చాయి, అందుకే మీకు అది సెట్ చూపించనమాట, మీకు ఏదన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. ఇది చూసారండి, ఇది ఒక మోడల్. చిన్నగా పక్కనే ఫ్లవర్ లా వచ్చి తర్వాత మనకి కంప్యూటర్ తో డిజైన్ వచ్చింది. ఇది కూడా బాగుంటది. ఇది వచ్చి మనకి ఫిఫ్టీ గ్రామ్స్ మాట అండి. ఇది ఈ గ్లాస్ వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్. మనకి సిల్వర్ రేట్ చెప్పలేదు కదండి. సిల్వర్ రేట్ వచ్చి మనకి థౌజండ్ రూపీస్ ఉన్నదండి. తులం అంటే పది గ్రాములు మాట. తులం వచ్చి థౌజండ్ రూపీస్ ఉన్నదండి.
రేట్ అయితే మాత్రం చాలా హైలోనే ఉన్నదండి, తగ్గట్లేదు. గోల్డ్ అలానే ఉన్నది, సిల్వర్ కూడా అలానే ఉన్నది. ఇదిగోండి గ్లాస్ చూసారా, ఇది కూడా రింగ్ గ్లాసే కానీ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటది. ఇందులో ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో స్టార్టింగ్ వెయిట్ మనకి ట్వంటీ గ్రామ్స్ నుంచి ఉంటాయండి. నేను కొన్ని అయితే మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇందులో కూడా ట్వంటీ గ్రామ్స్ గ్లాస్ ఉంటుంది. అవి కూడా టీలు అవి తాగడానికి అయితే చక్కగా ఉంటుంది. ఇదైతే వాటర్ తాగొచ్చు. ఇది చూసారండి, అందులోనే ఇంకొక మోడల్ అనమాట ఇది. ఇది డిజైన్ వచ్చి మొత్తం ఫుల్ గా ఒక వైపు అంతా కూడా డిజైన్ వస్తుంది, ఒక వైపునేమో చిన్నగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా బాగుంటది. ఇది వచ్చి మనకి సిక్స్టీ గ్రామ్స్ మాట అండి. సిక్స్టీ గ్రామ్స్ పడుతుంది ఆ గ్లాస్ వచ్చి. ఇది చూసారండి, అన్నిట్లో మొత్తం గ్లాసులు అన్నిట్లో కూడా లైట్ వెయిట్ గ్లాస్ మాట అండి. అందరూ ఇష్టపడే గ్లాస్ మాట. ఏంటంటే కస్టమర్స్ వచ్చినప్పుడు మనకి ఆ ఐటమ్ బాగా కనిపించాలండి, తక్కువలో ఉండాలి అంటారు. అమౌంట్ అయితే తక్కువలో ఉండాలి కానీ ఐటమ్ అయితే కనిపించాలంటారు కదండి. అలాంటప్పుడు ఈ గ్లాస్ చూపిస్తాం. ఇదైతే చాలా చక్కగా నీట్గా కనిపిస్తుంది, తక్కువ వెయిట్ లోనే బాగా కనిపిస్తుంది అనమాట. వాటర్ తాగడానికి అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది అన్నమాట అండి. ఇందులో స్టార్టింగ్ మీకు చూపించాను కదా ఫిఫ్టీన్ గ్రామ్స్, ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి మనకి సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది అన్నమాట అండి. అది ఇది హండ్రెడ్ గ్రామ్ అండి. ఇది ఫైనల్ గా హండ్రెడ్ గ్రామ్, హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా మన దగ్గర ఉంటాయి. ఎయిట్ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా మన దగ్గర అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయండి. నేను హండ్రెడ్ గ్రామ్ లో ఈ డిజైన్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ డిజైన్ బాగుంది కదండి, చూడడానికి చాలా చక్కగా ఉన్నది. ప్లెయిన్ మాట ఇది. వాటర్ తాగడానికి చాలా బాగుంటది, క్లీనింగ్ కూడా బాగుంటది. బాగుంది కదండి. మీకు నచ్చాయండి గ్లాసులు? ఏ డిజైన్స్ అయితే నచ్చాయో మీకు నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా కావాలంటే నాకు తప్పకుండా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ నెంబరు స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు లైక్ చేసినట్లయితే మన ఛానల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారండి. అందుకే లైక్ చేయమంటున్నానండి. ఓకే అండి, ఉంటానండి.